Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో మనకు సైనిక్ స్కూళ్లలో దరఖాస్తుల కోసం విద్యార్థుల నుంచి ఆహ్వానం పలికింది. మరి భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. మరి 6th క్లాసా, 8th క్లాసా, మరి ఎప్పటి వరకు చివరి తేదీ ఇచ్చారు, మరి ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షార్ట్ కట్ లో మనం తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. అయితే ఫ్రెండ్స్, మొత్తానికి ఈ సైనిక్ స్కూళ్లలో విద్యా అర్హతలు ఏం కావాలి, మరి ఆ నోటిఫికేషన్ PDF మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అన్ని క్లాసుల వారీగా, మరి ఎక్కడెక్కడ ఎగ్జామ్ సెంటర్స్ ఉంటాయి, ఈ సైనిక్ స్కూళ్ళలో చేరేటువంటి అభ్యర్థులు ఎటువంటి ఫ్యూచర్ ఉండబోతుంది. మరి దరఖాస్తు మాత్రం మనకి జనవరి 13 వరకు చివరి తేదీ ఇచ్చారు. సో దీనికి సంబంధించి మిగతా notification PDF, application form, exam విధానం, ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.